different courses for different passions so mainly if i talk about andhra and vijayawada mainly most of the students they go for ahs they go for Halide science they, they go for mbs so there it does story doesn't end here we have a huge hospital chain where the internship is not a question the, the moment they step into the sagar university there is an you know a met, mental satisfaction a moral upliftment of the student and the parents because the it's a ready job for them we have a very strong placement cell where we have 300 plus companies recruitment top companies naming like uh, google you can say ibm then honda there are different different you know top notch companies who does conduct a recruitment drive in our university వాళ్ళకి ఇక్కడ మనకి ఆపర్చునిటీస్ తక్కువ ఉంటాయండి సో మనకి మన యూనివర్సిటీలో వచ్చేసి లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఫర్ దే ఫర్ ది బైపీసీ స్టూడెంట్స్ పర్టికులర్ గా బైపీసీ స్టూడెంట్స్ కి చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి లైక్ ఎల్ హెల్త్ సైన్సెస్ లో కార్డియా టెక్నాలజీ అని చెప్పి ఏటీఓటీ ఆపరేషన్ థియేటర్ అండ్ ఆపరేషన్ అండ్ ఆపరేషన్ థియేటర్ అలాంటి చాలా ప్రోగ్రామ్స్ అండ్ బిఎస్సి నర్సింగ్ ఎంఎస్సి నర్సింగ్ ఎంఎస్సి బయోకెమిస్ట్రీ ఎంఎస్సి బయోటెక్నాలజీ ఇలాంటి అన్ని ప్రోగ్రామ్స్ కూడా మన దగ్గర గా ఉన్నాయి విత్ నామినల్ ఫీజెస్ మీరు మనకి ఈ ప్రోగ్రామ్స్ అన్ని గా ఉంటుంది ఇట్స్ వెరీ యూ నో ఇంపార్టెంట్ టు టెల్ టు డేస్ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ లాట్ ఆఫ్ పేరెంట్స్ హ్యావ్ అ మైండ్ సెట్ దట్ స్టూడెంట్ షుడ్ గో ఫార్ యూ నో బిఆర్ డాక్టర్ బిఆర్ ఇంజనీర్ నా in an education system, now if you want to be a doctor, you need to clear the net. if you want to be a good engineer, you need to clear the iit or cdt. now, a lot of students try that, but some students get in, some students don't get in. so there is no, uh, you know, looking back at it. now, as an uh, kiran said that there is a lot of, you know, good allied health science, then health sciences courses. now, this is the, you know, second option after the net. so there is no need to worry. they can always, Go into that you know uh, segment of allied health science and give them you know a lot of employment opportunity. Even they can set up their own businesses, own clinics. They can have their own laboratories. So this is one you know a backup plan for the need students. And we also now currently are running application and admission drive at our centers. So I would urge and request all student and parents of Vijayawada and Andhra to please uh, meet us at our information center. అండ్ అడ్మిషన్స్ ఆర్ స్టిల్ గోయింగ్ సీట్స్ ఆర్ వెరీ లిమిటెడ్ ఇన్ బెంగళూరు అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది దయాంద్ సాగర్ యూనివర్సిటీ అండ్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఎవ్రీ ఇయర్ ఒక మూడు వందల మంది స్టూడెంట్స్ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి చదవడం జరుగుతుంది వీళ్ళకి బేసిక్గా ఏ యూనివర్సిటీ అయినా డెవలప్ అవ్వాలంటే అల్యూమిని అనేది చాలా ఇంపార్టెంట్ అంటే పూర్వ విద్యార్థుల సమ్మేళనం అంటారు ఆ పూర్వ విద్యార్థులు పెద్ద పెద్ద కంపెనీస్లో ప్లేస్ అవ్వడం వాళ్ళు ప్లేస్ అవ్వడంతో పాటు చాలా మంది కంపెనీస్ పెట్టడం ఇప్పుడు కరెంట్ చదివే స్టూడెంట్స్ కి ఆ అల్యూమిని కనెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ దయానంద్ సాగర్ వాళ్ళు దాన్ని చాలా ఎక్కువగా దాని మీద దృష్టి పెట్టి దీని ద్వారా ఇప్పుడు చదువుతున్న స్టూడెంట్స్ కి నెక్స్ట్ చదవబోయే స్టూడెంట్స్ కూడా మంచి కెరియర్ ఉండడానికి అలాగే వీళ్ళందరికీ కూడా అంటే డైవర్సిటీ అంటాం మనం ఇంగ్లీష్లో తెలుగులో ఏంటంటే భిన్నత్వం అంటాం అన్ని స్టేట్స్ నుంచి స్టూడెంట్స్ ఉండాలి ప్రతి దీనివల్ల వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్స్పోజరు గ్లోబల్ నాలెడ్జు అలాగే గ్లోబల్ కనెక్ట్ ఇవన్నీ డెవలప్ అవుతాయి సో దీని గురించి మీరు ఏ స్టూడెంట్ అయినా ఒక ప్రాపర్ కెరియర్ కావాలి మెరిట్ ఉన్న ప్రతి స్టూడెంట్ కి అంటే అర్హత ఉన్న స్టూడెంట్ కి వాళ్ళు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని ఆ తెలుగు స్టూడెంట్స్ అందరూ ఈ ఆపర్చునిటీని తీసుకొని వాళ్ళు మంచి యూనివర్సిటీలో చదవాలనుకుంటే కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు లక్షలు అవసరం లేదు ఈ ఎగ్జామ్ రాసి వాళ్ళు త్రూ అయితే చాలు వాళ్ళకి మంచి కెరియర్ ఉంటుంది సో ఐ విష్యూ ఆల్ ది బెస్ట్ ఈ కెరియర్ టూ ట్వంటీ ఫోర్ అలాగే ట్వంటీ ఫైవ్ ఇలా వెళ్ళే వాళ్ళందరికీ కూడా మంచి ఆపర్చునిటీ అవుతుంది